రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనములు. పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరాక్షేపమైన హితవాక్యంతో కూడినదిగాను ఉండవలెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇతరులెవరూ కూడా మనలను గురించి చెడ్డ మాటలు మాట్లాడకుండా మనము ప్రవర్తించాలంట. మన ప్రవర్తనలో కానీ మన మాటలో కానీ మనము సత్యమును విసర్జించి ప్రవర్తించకూడదు అని వాక్యం ద్వారా మనకు స్పష్టంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మనము అన్ని విషయములలో సత్కార్యముల విషయంలో మాదిరిగా కనపరుచుకోవాలంట. ఎన్నిటిలో కూడా దేని గూర్చి మనం సిగ్గుపడేలాగా ప్రవర్తించకూడదు అని దేవుని వాక్యలేఖనం మనకు చెప్తుంది. అప్పటి వరకు మనం లోకంలో ఎలాంటి జీవితాన్ని జీవించినా సరే క్రీస్తును అంగీకరించిన తర్వాత క్రీస్తును పోలి క్రీస్తు మాదిరి జీవితాన్ని మనమందరము కూడా జీవింపబద్ధులమై ఉన్నాము. దాని ద్వారానే ఎలాంటి నింద లేనటువంటి జీవితము, సిగ్గుపడని అవసరం లేని జీవితము మనము జీవించగలము. మన సాక్ష్యాన్ని మనము కాపాడుకోగలము. అందుకే మనము చేసే ప్రతి పనిలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ క్రీస్తును సరిపోలి గనక మనము నడుచుకున్నట్లయితే అప్పుడు ఎదుటి వారికి మనలో ఎలాంటి లోపము కూడా కనబడకుండా మనము మన జీవితాలను పరిశుద్ధపరచుకోగలుగుతాము. మరి యేసు ప్రభువారిని కూడా అనేక మార్లు మాటలతో ఇబ్బంది పెట్టాలని, అనేక మార్లు ఆయనను చేతల ద్వారా, అనేక హింసల ద్వారా ఆయనను బాధ పెట్టాలని చూశారు. కానీ వారి ప్రయత్నములు ఏవీ కూడా సఫలము కాలేదు. ఎందుకంటే ఆయన అన్ని విషయములలో కూడా దేవుని చిత్తానుసారముగా నడుచుకున్నవాడై ఉన్నాడు. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఆయనను గూర్చి చెడ్డ మాట కానీ, సిగ్గుపడేటట్లు మాట్లాడటం కానీ ఏమీ జరగలేదు. ఎలాంటి అబద్ధాలు ఆయన మీద మోపినా సరే అవేమీ కూడా నిలబడలేదు. మనము కూడా క్రీస్తు వలె అన్ని విషయాలలో సత్కార్యములే చేయాలి. అన్ని పరిస్థితుల్లో కూడా సత్యమనే మనము మాట్లాడాలి. అన్నిటిలోనూ మనము ఇతరులకు మాదిరిగా నిలవబడాలి. అదే క్రైస్తవ జీవితం యొక్క పరమార్థము. అలాగే మన యొక్క ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరాక్షేపమైన హితవాక్యముతో, అంటే మంచి వాక్యముతో, ఆరోగ్యకరమైనటువంటి వాక్యంతో కూడినదిగాను ఉండవలెనంట. మనం ఇతరులకు బోధించేసి మనము దానిని పాటించకుండా ఉంటే అంతకంటే దౌర్భాగ్యము వేరొకటి లేదు. క్రీస్తును మరలా బాహాటంగా మనము సిలువ వేసినట్లే. దానికి బదులు నీవు ప్రకటింపకుండుట మేలు. నీవు ప్రకటిస్తూ నీవు ఆ రకమైనటువంటి జీవితాన్ని జీవించకుండా కేవలం ఇతరులకు మాత్రమే ఉపదేశము చేసేవాడవుగా ఉన్నావా? నీవు మాత్రము దానిని పాటించకుండా నీ ఇష్టానుసారము జీవించేవాడవుగా, నీ స్వనీతితో నిన్ను నీవే మరి మేలు అనుకొని నిన్ను నీవే పొగడుకుంటూ నిన్ను నీవే గర్వహృదయానికి అప్పగించుకుంటూ ఉన్నావా? అప్పుడు దేవుడు నిన్ను తృణీకరిస్తాడు. దేవుణ్ణి అంగీకరించిన వాడవుగా మొదట నీవు ఆయన మార్గాన్ని అనుసరించు, ఆ తర్వాత ఇతరులకు నీవు ఉపదేశము చేయాలి. అందుకే నీ యొక్క ఉపదేశం ఎలాగుండాలంట? మోసము లేనిదిగా ఉండాలంట. నీవు నీ యొక్క ఇంటిలో వారికి ఎలాగైతే హితోపదేశం చేస్తావో బయట వారికి కూడా అలాగే హితోపదేశం చేయాలంట. అంతే తప్ప మన ఇంట్లో వాళ్ళకంటే వారు బాగుపడిపోతారని చెప్పి మోసకరమైనటువంటి బోధలు వారికి చేయనే కూడదు. అదేవిధముగా మనము మాన్యమైనదిగా అంటే ఉపయోగకరముగా ఉండాలి. అది అద్భుతమైనటువంటి రీతిగా నీ ఉపదేశం వారికి ఉపయోగపడేలాగా ఉండాలి. అలాగే నిరాక్షేపమైనటువంటి హితవాక్యంతో నీవు బోధించిన తరువాత దానిలో ఏ వంక పెట్టటానికి వీలు లేకుండా నీవు ఆరోగ్యకరంగా వాక్యాన్ని బోధించాలి. ఎందుకంటే ఈ వాక్యాన్ని ఎలాగైనా బోధించవచ్చు, మనకు అనుకూలంగాను లేక ఇతరులను సంతోషపెట్టడానికి కూడా వాక్యాన్ని ఉపయోగించవచ్చు. కానీ మనము సంతోషపెట్టవలసింది దేవుడిని. దేవుణ్ణి సంతోషపరిచేలాగా నీవు వాక్యాన్ని ఉపదేశించినప్పుడు అది అవతలి వారికి కష్టముగా ఉన్నా, వారు వినకపోయినా ఒకానొక సందర్భం వస్తుంది, పరిశుద్ధాత్ముడు వారిని దర్శించినప్పుడు, వారు సత్యాన్ని గ్రహించినప్పుడు వారి యొక్క చెడ్డ మార్గాలన్నిటినీ ఆ యొక్క హితవాక్యం ద్వారా మార్చుకుంటారు, వదిలిపెడతారు. దాని ద్వారా మేలే తప్ప కీడు ఏమీ ఉండదు. అలా కాకుండా ఇతరులను సంతోషపెట్టాలనో లేక మనకు అనుకూలంగా వాక్యాన్ని మార్చుకొని ఇతరులను భయపెట్టాలనో చూసితివా, అది అసత్యమైనటువంటి ఉపదేశము. అది ఎంతకాలమో నిలవదనమాట. దేవుడి యొక్క ఆత్మశక్తి లేనిదే ఆ వాక్యము కూడా నిలబడటము, ఆ వాక్యము కూడా నెరవేరటం అనేవి జరగవు. అందుకే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఒక ఉపదేశం చేయాలి తప్పిస్తే మనకు వాక్యము తెలుసు కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే అది వ్యర్థమైనటువంటి మాటల కింద మిగిలిపోవచ్చు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే క్రైస్తవునిగా, విశ్వాసిగా ఈ యొక్క జీవితం ఆనందమే, సంతోషమే అయితే చాలా కష్టతరమైనది. మనము దేవుని యొక్క, క్రీస్తు యొక్క కొలతలో జీవించాలి. అలాగూ తగిన విధముగా నడుచుకోవాలి. అదే విధముగా మనము ఇతరులకు ఉపదేశం చేసే ముందు మొదట దానిని మనము పాటించు వారముగా ఉండి ఆ తర్వాత వారికి ఉపదేశము చేసినట్లయితే నీ ఉపదేశము సత్యవంతముగా ఉంటుంది. ఆ ఉపదేశం ద్వారా ఇతరులకు ప్రయోజనము కలుగుతుంది. వారు మేలైన మార్గంలో నడుచుకోవటానికి అది అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ప్రియులారా, మరి ఒక్కసారి దేవుడు మనతో మాటలాడి ఉన్నాడు కదా. మొదట మన ప్రవర్తన మాటలో, చేతలో, క్రియలో, ఆలోచనలో, తలంపులో, వినుటలో, చూచుటలో, అన్నిటిలో మన ప్రవర్తన మనము సరిచూసుకొని క్రీస్తును పోలి ప్రతి విషయంలోనూ నడుచుకునేలాగున మన ప్రవర్తనను మార్చుకుందాము. అలాగే మనము వాక్యానుసారంగా నడుచుకొని తర్వాత వాక్యాన్ని ఉపదేశము చేద్దాము. ఈ రెండు విషయాలు చేసినప్పుడు మనలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి, హెచ్చించి అనేకులకు వెలుగుగా మనలను మార్చివేస్తాడు. మరి ఇలాంటి కృప మనమందరము పొందుకోవటానికి ఈ వాక్యము మన హృదయములలో చొచ్చి, అంతరంగములలో చొచ్చి నూరంతలు ఫలించునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. మరి ఒక్కసారి నూతన దినమును మాకు అనుగ్రహించినందులకే వందనాలయ్యా. అదేవిధముగా నీ యొక్క పాద సన్నిధిలో మరి ఒక్కసారి నిలవబడగలగటానికి, నీ వాక్యాన్ని మేము గైకొనటానికి మీరిచ్చిన సమయానుకూలతను బట్టి నీకే వందనాలు. ఈరోజు మరలా నీవు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకే స్తోత్రాలు. అవును తండ్రి, ఇతరులెవ్వరూ కూడా మమ్మల్ని గూర్చి చెడ్డ మాటయే గాని, నాయన మేము సిగ్గుపడినట్లు మాట్లాడటే గాని లేకుండా వారు మమ్మల్ని ప్రతి విషయంలోనూ, మా ప్రవర్తనలో, మా చేతలో, మా యొక్క మాటలో, ప్రతి దానిలోనూ కూడా మమ్మల్ని క్రీస్తుతో సరిపోల్చుకొని ఆ కొలతలతో మేము జీవించినప్పుడు వారు ఏమాత్రము మాట్లాడలేకుండా మమ్మల్ని గూర్చి సిగ్గుపడేవారుగా ఉండి వారి ప్రవర్తన మార్చుకునేవారుగా ఉంటారు. అలాంటి ప్రవర్తన మేము కలిగి ఉండటానికి మమ్మల్ని ఈ రోజు నుంచి మార్చండి. నూతనమైనటువంటి ఆత్మను, హృదయాన్ని మాకు అనుగ్రహించండి. నీకే స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి, మేము ఇతరులకు ఉపదేశము చేసే ముందు మొదట మేము నీ వాక్యం అనుసరించి నడుచుకునే వారంగా, తర్వాత ఉపదేశము చేసినప్పుడు అది ఇతరులకు ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా, అన్ని విషయములలో మంచి వాక్యంతో వారిని దర్శించి వారు కూడా మారు మనస్సు పొంది మరి మేలును పొందేటువంటి మార్గాన్ని అనుసరించేటట్లు మేము వారిని నడిపించటానికి నీ యొక్క కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద మీరు కృమ్మరింపజేసి ఈ వాక్య ప్రకారం ప్రతి ఒక్క బిడ్డ ప్రతి విశ్వాసి కూడా జీవించగలిగేటట్లు నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి అలాంటి మనస్సాక్షిని మాకు అనుగ్రహించి నడిపించి మరి నిత్య ఆశీర్వాదంలోనికి మమ్మల్ని నడిపించవలసిందిగా మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.